ఆయన జీవిత కాలం మొత్తంలో ఆయన పెట్టుకున్న నియమాన్ని దాటి వ్యక్తి పూజ చేయ, వ్యక్తుల గురించి రచించ, నేను నాయకుల గురించి అసలే రచించ, మనిషి మీద నేను ఎలాంటి మాట ఇప్పటి వరకు అందెశ్రీ గారు చెప్పంగా నేను వినలే. ఆయన మొట్టమొదటిసారి చిట్ట చివరిసారి తొట్టతొలి పాట నాకు తెలిసి సుభాష్ అన్న గురించి రాసిపోయింది. కానీ ఆయన లేకుండా ఇంత బాధాతప్త హృదయంతో ఆయన సుభాష్ అన్న మీద, ఈ ప్రాంతం మీద చూపెట్టిపోయిన ప్రేమను ఆయన లేకుండా మనం పంచుకోవాల్సి వస్తామని అనుకోలేదు. కానీ చివరిగా సార్ సార్ చెప్పిపోయిన నాలుగు మాటలు నేను పాడదాం అనుకున్నాను, నేను మీకు చదివే వినిపిస్తా. మర్రి విత్తనం ఒకటి మట్టిని ముద్దాడ మానవాళికి మహావృక్షమేగా, తులసి మొక్కనొకటి తులతూగ నేలపై బంగారు తలపుల భక్తియేగా, కాలమది ఊయల కర్పూర కలికల, కాలమది ఊయల కర్పూర కళికల వెలుగునిచ్చే మనిషి వేనోళ్ల కొనియాడ, ఆకు పచ్చని పల్లె లోకమై కొలువంగా, ఆలమందల గుంపు అలసాగిపోవంగా, పాడి పంటల ఊరు పారినది సెలయేరు, ప్రకృతి పూమాల పాలించేదేలీల, అన్నార్తులను ఎప్పుడు ఆదుకొన నీచేయి, ఎముక లేదేమయ్యా ఎన్నాళ్ల పుణ్యం ఇది అన్నాడు సుభాష్ అన్న గురించి. ఇంకేమన్నాడు? అమ్మయ్య ఒడినీడ ఊయలూగిన శిశువు తిమ్మయ్య గారింట తిరిగి ఆడిన రేడు, పాఠశాలను చేరి ప్రతిభ చాటినవాడు పిల్లకాయల మధ్య నల్లనయ్యే కదా అన్నాడు అని పువ్వు పుట్టంగానే పరిమళించిన తీరు వరమేది పొందేనో దరసిరుల దొరవారు. చివర ఏం చెప్తారంటే ఈయనను చెల్లెమ్మగుడు అనేది ఆయన ఈయనను చెల్లెమ్మగుడు అనేది రజనీ అక్కని చెల్లె అని పిలిచేది. ఆమె గురించి కూడా చెప్పుకుంటారు దీంట్లో. తన అర్ధ భాగము ప్రేమానురాగము, తనలోని రేతస్సు తన వంశ మీమాంస, దక్షతకు దర్పణం అక్షరాలయమౌని రక్షణాకృతిలయల అక్షయ పాత్రవలే. ఏం రోమాంచితం అవుతుంది వింటే, నాకు చదివితే నాకే. హంస హంస క్షీర న్యాయం అద్భుతం తన జన్మ, శ్రీమంతుడిగా ఏల వర్ధిల్ల ఈ నెల. ఇందులో ఎంత గొప్ప మాట చెప్పిండంటే, దానములో కర్ణుణ్ణి తలదాచుకున్నోడు, దయగుణములో శిబిని దాటి ముందున్నోడు. ఏ క్యా బాతే భయ్యా, ఏం మాట ఇది. దానములో కర్ణుణ్ణి తలదాచుకున్నోడు, దయగుణములో శిబిని దాటి ముందున్నోడు, చెలిమితో ఊరూర కలిమినెంతో పంచే, ఇలలోన ఎవరైనా చెలిమికే సేతువు. త్యాగమంటే పల్లె, త్యాగమంటే పల్లె, త్యాగమంటే ప్రజలు.
సార్ అందెశ్రీ గారు, ఇలా మీరు లేరు, మీ మస్తిష్కంలో మెదిలింది మీరు అన్న మీద రాసుకున్న అద్భుతమైన ఈ కవిత్వంలో ఉన్న భావం ఈరోజు ఇక్కడ ఉన్నది. త్యాగం అంటే త్యాగం అంటే పల్లె, త్యాగం అంటే ప్రజలు. నీ ప్రేమికుడు, వీళ్ళిద్దరిని నేను ప్రేమికుడు అని చెప్పేది, నీ ప్రేమికుడు ఇక్కడ లేడు కానీ అన్న ఆయన కోరుకున్న జీవితంలో ఊర్లో మీరున్నారు. త్యాగం అంటే పల్లె, త్యాగం అంటే ప్రజలు. యాగాలు మనకేలా, త్యాగమే జీవనం. ఆయన ఎంత బాగా చెప్పింది చూడండి, త్యాగం అంటే పల్లె. సుభాష్ అన్న జీవితంలో ఊరే ఉన్నది కదా, ఊరి కోసమే త్యాగం చేసిండు. ఆయన కుటుంబం కోసం త్యాగం చేయాల్సిన అవసరం లేదు ఆయనకి. త్యాగం అంటే పల్లె, త్యాగం అంటే ప్రజలు. ఈ రెండు మాటల్ని సారు మూడేళ్ల కింద, రెండేళ్ల కింద ఆయన అంతర ప్రపంచంలో చూసి చెప్పిండు. దీన్ని ఆయన దివ్య దృష్టితో చూసి చెప్పిండు. ఆయన ఎప్పుడూ మూడేళ్ల కింద ఆయన దృష్టిలో ఆయన.